అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ అరుణ్ కుమార్. నేను ఈరోజు పలమనేరు నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరిగింది. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, మనకి స్వాతంత్రం వచ్చి 76 సంవత్సరాలు గడుస్తున్నా ఇంకా పేదవానికి సరైన మౌలిక సదుపాయాలు కల్పించలేకపోతున్నారు మన నాయకులు. మన ప్రాంతంలో ఎంతోమంది నాయకులు, కొత్త నాయకులు వచ్చారు, చాలామంది పాత నాయకులు ఉన్నారు, పార్టీలను చూశారు, కొంతమంది నాయకులను చూశారు, చాలామంది నాయకులను పార్టీలను చూసుంటారు. ఇంతవరకు అభివృద్ధి గురించి అయితే ఇంకా గ్రామాల్లో ఒక గ్రామానికి వెళ్తే ఇంకా మేము సర్పంచ్నే చూడలేదు అంటున్నారు. మొన్నటికి మొన్న ఒక గ్రామంకి వెళ్తే అలా ఉన్నాయి. ఆ గ్రామంలో వెళ్తే మంచినీటి సమస్య, ఇంకా పేదవానికి తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోతున్నారు మన నాయకులు. ఇకపోతే మన ప్రాంతంలో నిరుద్యోగులు, ఎక్కడ చూసినా నిరుద్యోగుల సమస్య అయిపోయింది. మన పలమనేరు నియోజకవర్గంలో సుమారు 30,000 మంది నుంచి 50,000 మంది దాకా నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళ గురించి ఏ ఒక్క నాయకుడు పట్టించుకోవడం లేదు. అది ఒక సమస్య. ఏ గ్రామానికి వెళ్ళినా ఆ నిరుద్యోగ యువతలు ఏది పనులకు పోకుండా పని ఏదో ఒక జాబ్స్ వస్తాయని వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఎక్కడ చూసినా మొబైల్లో గేమ్స్ ఆడుతూ ఉన్నారు. ఈ నాయకులు వెళ్తున్నారు ఊర్లోకి ఓట్ల కోసం. వాళ్ళని ఒకసారి చూడండి. చదువుకున్న యువతులు చాలామంది మొబైల్ తీసుకొని పబ్జి గేమ్లు, ఏదో గేమ్స్ ఆడుకుంటూ అలా కాలం గడుపుతున్నారు. వాళ్ళ గురించి ఏదైనా మంచి ఇండస్ట్రీస్ తెచ్చి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనేసి ఏ ఒక్క నాయకుడికి లేకుండా పోతుంది. ఇంకా ఒక పేదవాడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే అక్కడ సరైన వైద్యం ఇవ్వలేకపోతున్నారు డాక్టర్లు. నేను స్వయాన ఒకరోజు వెళ్తే ఒక యాక్సిడెంట్ కేసు వస్తే అక్కడ వాచ్మెన్ వాళ్ళకి డ్రెస్సింగ్ చేస్తున్నారు ఒక 10 గంటల సమయం నైట్లో. అలా ఆ పేదవాడు వెళితే అక్కడ సరైన వైద్యం కూడా అందలేకపోతున్నాయి. అలా అవన్నీ చూసి మేము కూడా రాజకీయాలకు వచ్చి ప్రజలకు ఏదో ఒక మా నుండి ఏదో కొంత సేవ చేయాలని ముందుకు వస్తున్నాం. ఇక ఈ నాయకులు ఎలక్షన్ల టైంలో ఉన్న హడావుడి, గెలిచిన తర్వాత ప్రజా సమస్యలను గాలికి వదిలేస్తున్నారు.
గ్రామాల్లో వెళ్తున్నారు ఈ మన నాయకులు. కట్టండి. ఇలా చెప్పుకుంటూ పోతే మన నియోజకవర్గంలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. నేను ఒక మేనిఫెస్టోతో మీ అందరి ముందుకు వస్తున్నాను. నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే తప్పకుండా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ముఖ్యంగా యువతకు ఉద్యోగాలు కల్పిస్తాం. అదేవిధంగా పేదలకి మంచి ఆరోగ్యం అందేలా నేను చొరవ తీసుకుంటున్నా. ఇకపోతే మన పలమనేరు బస్టాండ్ దగ్గర, బస్టాండ్ లోపల వెళ్తే అక్కడ పబ్లిక్లోనే యూరిన్ పాస్ చేస్తూ ఉంటారు. అక్కడ ఒక పబ్లిక్ టాయిలెట్ కూడా కట్టివ్వలేకపోతున్నారు మన నాయకులు. అటు ఆ దారిలో వెళ్ళడానికి అవ్వడం లేదు, భయంకరమైన దుర్వాసన వస్తుంది. ఇది ఇలాంటి ఒక చిన్న ఒక అక్కడ దానికి ప్రత్యామ్నాయ ఏదైనా చర్యలు తీసుకొని అక్కడ ఒక సంబంధిత అధికారులకు చెప్పి అక్కడ ఏదైనా షాప్స్ కట్టించి రెంట్కి ఇస్తే మన రెవెన్యూ పెరుగుతుంది. ఇకపోతే మన పలమనేరు నుండి బయట ప్రాంతాలకు వెళ్ళాలంటే సరైన రవాణా సౌకర్యం మన ప్రాంత ప్రజలకు లేదు. ముఖ్యంగా బెంగళూరు ఇలా చెన్నై వెళ్ళాలంటే సరైన బస్సు సౌకర్యం లేదు. మన ప్రాంతం ఇటు బెంగళూరుకి ఇటు చెన్నైకి మధ్యలో ఉండడం వల్ల మన చిత్తూరు నుండి ఒక రైల్వే ట్రాక్ ఏర్పాటు చేస్తే మన ఎంపీ చొరవ తీసుకుంటే రైల్వే ట్రాక్ వేసి మన రైల్వే ప్రయాణం చేసేలాగా మన ప్రాంత ప్రజలకు కల్పించవచ్చు. అది కూడా చేయలేకపోతున్నారు. స్టాప్ అంటలా అంటే స్టాప్. ఇకపోతే మన పలమనేరు ఏరియా హాస్పిటల్లో చక్కగా మొన్నే 100 పడకల హాస్పిటల్ ఓపెన్ చేశారు. అందులో మన ప్రాంతవాసులు చాలామంది కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. వాళ్ళకి డయాలసిస్ చేసుకోవాలంటే మన దగ్గరలో ఎలాంటి ఫెసిలిటీస్ లేవు. వెళ్తే బెంగళూరు, లేదంటే తిరుపతి, లేదంటే వేలూరు వెళ్ళాల్సి వస్తూ ఉంది మన పేద ప్రజలు. ఇక్కడ మన పలమనేరులో ఒక డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేస్తే ఇంకా పేద ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ప్రభుత్వ పథకాలే ప్రజలకు చేర్చడమే ఎమ్మెల్యే పని అనుకుని ఉన్నారు చాలామంది.
అదైతే ఎంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, మనం ప్రజా సమస్యలు, మన చిన్న చిన్న సమస్యలు మన చుట్టూ చిన్న చిన్న సమస్యలు వెంటాడుతున్నాయి. వాటిని పరిష్కరించడానికి ఎలాంటి మార్గాలు తీసుకోలేకపోతున్నారు మన నాయకులు. దయచేసి ఇకనైనా చిన్న చిన్న సమస్యలను, ప్రజా సమస్యలను తీర్చాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మాలాంటి యువత ముందుకొచ్చి పోరాడండి. మనకు అన్ని రైట్స్ ఇచ్చినారు. మనకు సమాజానికి మేలు చేయాలంటే మాలాంటి యువత ముందుకొచ్చి ఇండిపెండెంట్గా వేయడము, వేస్తే కొంత నాయకులు కూడా ఏదో చేయాలి భయం వస్తుంది. అందుకోసమే మేము ముందుకు వస్తున్నాము. నాకు అవకాశం దొరికితే ఇంకా ఎన్నో చేయాలని ఉంది. నేను అది నా మేనిఫెస్టో ఒకటి ఉంది. నేను సింబల్ వచ్చిన తర్వాత నేను మీ ముందరకు వస్తున్నాను. నన్ను ఆశీర్వదించండి. మన ప్రాంతాన్ని, మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తాను.